Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం బేసిక్ 50 జీకే టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి టాపిక్ నెంబర్ 17, క్లాస్ నెంబర్ 25. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో, సో ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. సో ఇంతవరకు మనం 16 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో ఈ వీడియోలో మనం 17th topic చూద్దాం. సో అందులో మనకి ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి ఇండియా మ్యాప్ బేసిక్స్, దాని తర్వాత స్టేట్స్ అండ్ క్యాపిటల్స్, తీరరేఖ, భారత పొరుగు దేశాలు, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలకు సంబంధించి, తర్వాత UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, అవార్డ్స్. అవార్డ్స్ని మనం 6 పార్ట్స్గా డివైడ్ చేసాము. దాని తర్వాత దీవులు, అండమాన్ నికోబార్ దీవులు, లక్ష దీవులు, దాని తర్వాత మౌంటైన్ రేంజెస్. సో మనకి ఇప్పుడు వచ్చేసరికి హిల్స్, కొండల గురించి చూద్దాం. సో ఈ వీడియో మీరు చూసే ముందు కంపల్సరీ మీరు నేర్చుకోవాల్సింది mountain ranges. So important mountain ranges ఏమున్నాయి, సో తర్వాత హైయెస్ట్ మౌంటైన్స్, ఎత్తైన పర్వతాలు ఏమేమి ఉన్నాయి అనేది చూస్తే దాని తర్వాత మీకు హిల్స్ అనే టాపిక్ చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం ఫస్ట్ నుంచి అసలు ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకుంటేనే మీకు ఈ టాపిక్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతాయి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ రండి. సో మీకు ప్లేలిస్ట్లో నేను అన్ని వీడియోస్ కూడా బేసిక్ 50 జీకే టాపిక్స్ అనే ఫోల్డర్ క్రియేట్ చేసి పెట్టాను. సో మీకు క్లారిటీగా క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 అని ఉంటాయి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ రండి. సో మనకి ప్రీవియస్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే మీకు ఇక్కడ ఈ క్రింది వాటిని జతపరచండి. భారతదేశంలో ఎత్తైన శిఖరం. సో భారతదేశంలో ఎత్తైన శిఖరం ఏంటి? K2. So K2 ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి మనం కాంచనగంగా అని చెప్పొచ్చు. సో దాని తర్వాత ఆరావళి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటి? గురుశిఖర్. సో దాని తర్వాత నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటి? దొడబెట్ట. దాని తర్వాత సాత్పురా పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం ధూప్గర్. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి BACD. So దీనికి first option A answer. So దీని తర్వాత మనం హిల్స్, కొండలు అనేది చూద్దాం. సో ఈ ఇమేజ్ వచ్చేసరికి మన బుక్లో ఉండే ఇమేజ్. సో దాని తర్వాత ఏదైతే మనం ప్రీవియస్ వీడియోలో మౌంటైన్ రేంజెస్, మౌంటైన్స్ గురించి నేర్చుకున్నాం కదా, సో ఒక్కసారి అవన్నీ కూడా రివిజన్ చేసుకొని ఈ హిల్స్ అనేవి గురించి చూద్దాం. సో ఇక్కడ మీకు ప్రపంచంలో పర్వత శ్రేణులు అంటే మనం ఏమేమి నేర్చుకున్నాము. సో అందులో ఫస్ట్ వన్ ఇక్కడ ఆండీస్ పర్వతాలు. సో దక్షిణ అమెరికాలో ఆండీస్ పర్వతాలు అనేవి ఉంటాయి, ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇది వరల్డ్లోనే లాంగెస్ట్ మౌంటైన్ రేంజ్. సో దాని తర్వాత మనకి ఇక్కడ రాకీ మౌంటైన్స్ అనేవి ఉన్నాయి. సో ఉత్తర అమెరికా ఖండంలో ఇవన్నీ కూడా రాకీ మౌంటైన్స్. సో ఈ ప్రాంతంలో మనకి అపలేచియన్ పర్వత శ్రేణి అనేది ఉంటుంది. సో కెనడా, అమెరికా దేశాల్లో ఉంటాయి. ఇదే ఆండీస్ పర్వతాలు అయితే దక్షిణ అమెరికాలో 7 దేశాల్లో 7000 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. సో ఇదే మనకి ప్రపంచంలోనే అతి పొడవైన పర్వత శ్రేణి. సో దాని తర్వాత మనకి ఇక్కడ అట్లాస్ పర్వతాలు ఉంటాయి. మొరాకో, అల్జీరియా, టునీషియా దేశాలలో ఆఫ్రికాలో అట్లాస్ పర్వత శ్రేణి అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి డ్రాకెన్స్బర్గ్ పర్వత శ్రేణి ఉంది, దక్షిణాఫ్రికా, లెసతో అనే దేశాలలో ఉంటాయి. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఆల్ప్స్ పర్వతాలు ఉంటాయి. ఇటలీ పైన ఆల్ప్స్ పర్వతాలు అనేవి ఉంటాయి. తర్వాత ఇక్కడ యురల్ పర్వతాలు అనేవి ఉన్నాయి. సో దాని తర్వాత మనకి ఇవన్నీ కూడా మనకి హిమాలయ పర్వతాలు, హిమాలయ పర్వతాలు. సో దాని తర్వాత మనకి ఇక్కడ గ్రేట్ డివైడింగ్ రేంజ్ అనే మౌంటైన్ రేంజ్. సో అన్నీ కూడా మనకి ప్రపంచవ్యాప్తంగా ఉండే కొన్ని ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్. సో దాని తర్వాత మనకి సో భారతదేశంలో ఉండే ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ కూడా మనం చూసుకున్నాం. అందులో మనకి హిమాలయ పర్వతాలు అంటే 4 వరుసలుగా ఉంటాయి. అత్యంత ఉత్తరాన ఉండే పర్వత శ్రేణి ట్రాన్స్ హిమాలయాలు. ఆ ట్రాన్స్ హిమాలయాల్లో ఉండే ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజ్ మనకి కారాకోరం పర్వత శ్రేణి. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి కారాకోరం పర్వత శ్రేణి. ఈ ట్రాన్స్ హిమాలయాల్లో ఉండే కారాకోరం పర్వతాలకి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి ఏంటి? హిమాద్రి హిమాలయాలు. సో ఇక్కడ ఉండేది మనకి హిమాద్రి హిమాలయాలు. సో ప్రపంచంలో ఉండే ఎత్తైన పర్వతాలన్నీ కూడా ఈ హిమాద్రి హిమాలయాల్లోనే ఉంటాయి. ఈ హిమాలయాలను ఈశాన్య భారతదేశంలో ఏ పేరుతో పిలుస్తారు? పూర్వాంచల్ పర్వతాలు. అంటే ఈశాన్య భారతదేశంలో మనకి పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. సో దాని తర్వాత మనకి ఆరావళి పర్వతాలు ఎక్కడ ఉంటాయి? సో ఇలా మనకి రాజస్థాన్ ప్రాంతంలో ఆరావళి పర్వత శ్రేణి అనేది ఉంటుంది. సో దాని తర్వాత వింధ్యా పర్వత శ్రేణి ఇలా మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ దూరం ఉంటుంది వింధ్యా పర్వత శ్రేణి. సో దాని తర్వాత మనకి వింధ్యా పర్వతాలకి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి సాత్పురా పర్వత శ్రేణి. సాత్పురా పర్వతాల తర్వాత మనకి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఈ ప్రాంతంలో మనకి పశ్చిమ కనుమలు అనేవి ఉంటాయి. ఇక్కడ కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రాంతంలో నీలగిరి పర్వతాలు అనేవి ఉంటాయి. సో దాని తర్వాత ఈ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ ఈ ప్రాంతంలో మనకి తూర్పు కనుమలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటి, నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన శిఖరం ఏంటి. సో అన్నీ కూడా మనకి ప్రీవియస్ వీడియోలో మనం చూసాము. సో వీటి గురించి మీకు క్లారిటీ ఉంటేనే మనకి ఇక్కడ హిల్స్ అనే టాపిక్ ఈజీగా అర్థమవుతుంది. సో అందులో మనకి ఫస్ట్ హిల్స్ అనే టాపిక్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఏదైతే హిమాలయ పర్వతాలని ఈశాన్య భారతదేశంలో పూర్వాంచల్ పర్వతాలు అని చెప్పాను కదా, ఆ పూర్వాంచల్ పర్వతాలని అందులో ఉండే ఇంపార్టెంట్ హిల్స్ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. సో అక్కడ ఏ పేరుతో పిలుస్తారనే కంటే ముందు సో మనకి ఇక్కడ పూర్వాంచల్ పర్వతాల గురించి ఐడియా ఉండాలి. సో ఆల్రెడీ మీకు చెప్పాను. సో హిమాలయ పర్వతాలు మనకి ఈ ప్రాంతంలో ఉంటాయి. ఈ హిమాలయ పర్వతాలని ఈశాన్య భారతదేశంలో పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారని చెప్పాను, పూర్వాంచల్ పర్వతాలు. సో ఈ పూర్వాంచల్ పర్వతాలకి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. సో మనకి ఏదైతే ఫస్ట్ టాపిక్ ఇండియా మ్యాప్ బేసిక్స్లో మన మ్యాప్లో ఉండే సెకండ్ పార్ట్ మనకి ఈశాన్య రాష్ట్రాలు. అందులో మనకి అరుణాచల్ ప్రదేశ్ ఉంది, నాగాల్యాండ్ ఉంది, మణిపూర్ ఉంది, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఈ పూర్వాంచల్ పర్వతాలని అరుణాచల్ ప్రదేశ్లో ఏ పేరుతో పిలుస్తారు, నాగాల్యాండ్లో ఏ పేరుతో పిలుస్తారు, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సాం, ఇలా మనకి ఒక్కొక్క రాష్ట్రంలో ఏ ఏ పేర్లతో పిలుస్తారనేది చూసుకోవాలి.
అందులో మనకి ఓవరాల్గా పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరమే మనకి సారామతి అనే శిఖరం. ఇది నాగాలాండ్ రాష్ట్రంలో ఉంటుంది. అందులో ఫస్ట్ మనకి అరుణాచల్ ప్రదేశ్. సో ఈ అరుణాచల్ ప్రదేశ్లో మనకి పాట్ఖైబం కొండలు, డాఫ్లా కొండలు, మిష్మి, మిరి, అబోర్ కొండలు అని పిలుస్తారు. సో అరుణాచల్ ప్రదేశ్లో ఉండే కొండలు అంటే మనకి పాట్ఖైబం, డాఫ్లా, మిష్మి, మిరి, అబోర్ కొండలు. సో దాని తర్వాత మనకి సో ఇది అంతా కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్. సో మనకి ఇక్కడ ఉండే కొండల పేర్లు. సో దాని తర్వాత మనకి నాగాలాండ్లో నాగా కొండలు అని పిలుస్తారు. నాగాలాండ్లో నాగా కొండలు అని పిలుస్తారు. ఈ నాగా కొండల్లో ఉండే ఎత్తైన పర్వతమే మనకి శిఖరమే సారామతి అనే శిఖరం. సో సారామతి ఎక్కడ ఉంటుందంటే మనకి నాగాలాండ్లో ఉంటుంది. సో ఓవరాల్గా ఈ పూర్వాంచల్ పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరం కూడా మనకి సారామతి. ఇది ఏ కొండల్లో ఉంటుంది అంటే నాగా కొండల్లో ఉంటుంది. అదే మనకి మణిపూర్లో ఉండే వాటిని ఏమని పిలుస్తారంటే మనకి మణికొండలు అని పిలుస్తారు. అదే మనకి మిజోరాంలో అయితే మనకి మిజో కొండలు, సో లుషాయి కొండలు అని పిలుస్తారు. అదే మేఘాలయ అయితే గారో, కాశీ, జయంతియా కొండలు అని పిలుస్తారు. ఇక్కడ త్రిపురలో అయితే మనకి త్రిపుర కొండలు అని పిలుస్తారు. అస్సాంలో అయితే మిక్కిరి పర్వతాలు అని పిలుస్తారు. అస్సాంలో అయితే మిక్కిరి పర్వతాలు అని పిలుస్తారు. సో ఇలా మనకి ఈ 7 రాష్ట్రాల్లో ఏ ఏ పేర్లతో పిలుస్తారు పూర్వాంచల్ పర్వతాలని అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. సో ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా మీ క్లారిటీగా ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. హిమాలయ పర్వతాలు ఈశాన్య భారతదేశంలో కూడా విస్తరించి ఉంటాయి. ఈ ఈశాన్య భారతదేశంలో హిమాలయ పర్వతాలని పూర్వాంచల్ పర్వతాలు అని పిలుస్తారు. సో ఇక్కడ మనం కొండల్లో నేర్చుకునేది ఆ పూర్వాంచల్ పర్వతాలని ఈశాన్య భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అందులో అరుణాచల్ ప్రదేశ్లో పాట్ఖాయిబం, డాఫ్లా, మిష్మి, మిరి, అబోర్ కొండలు ఉన్నాయి. నాగాలాండ్లో నాగా కొండలు, మణిపూర్లో మణికొండలు, మిజోరాంలో మిజో కొండలు, లుషాయి కొండలు, మేఘాలయ గారో, కాశీ, జయంతియా కొండలు, త్రిపురలో త్రిపుర కొండలు, అస్సాంలో మికిర్ కొండలు. సో మికిర్ కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే అస్సాం. అదే గారో, కాశీ, జయంతియా కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే మేఘాలయ. సో ఇలా మనకి లుషాయి కొండలు అన్నప్పుడు మనకి మిజోరాం. సో ఈ కొండలు అన్నప్పుడు అది ఏ రాష్ట్రం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సింది గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్. సో మనకి ఇక్కడ జార్ఖండ్ ప్రాంతంలో మనకి రాజ్మహల్ కొండలనే ఉంటాయి. సో జార్ఖండ్లో మనకి రాజ్మహల్ కొండలు అనే ఉంటాయి. సో దాని తర్వాత మనకి గుజరాత్లో ఈ ప్రాంతంలో గిర్నార్ పర్వతాలు ఉంటాయి. సో గుజరాత్లో మనకి గిర్నార్ కొండలు అనే ఉంటాయి. దాని తర్వాత మధ్యప్రదేశ్లో నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇది మనకి వింధ్యా పర్వత శ్రేణి. వింధ్యా పర్వత శ్రేణి. ఈ వింధ్యా పర్వత శ్రేణికి దక్షిణంగా ఉండేది సాత్పురా పర్వత శ్రేణి. ఈ సాత్పురా పర్వత శ్రేణిలోనే మనకి ఈ మహదేవ కొండలు ఉంటాయి. ఈ మహదేవ కొండలు ఎక్కడ ఉంటాయి అంటే మనకి ఈ సాత్పురా పర్వత శ్రేణి ఉంది కదా, ఈ సాత్పురా పర్వత శ్రేణికి సో ఇటు సైడ్ మనకి తూర్పున ఈ ప్రాంతంలో ఉండే ఏదైతే ఈ మౌంటైన్ రేంజ్ ఉందో సో ఇవే మనకి మహాదేవ కొండలు. అంటే ఈ సాత్పురా పర్వత శ్రేణిలో ఒక భాగం మహాదేవ కొండలు అనేవి సాత్పురా శ్రేణికి తూర్పు వైపున దక్షిణ భాగంలో ఈ ప్రాంతంలో మనకి మహాదేవ కొండలు అనేవి ఉంటాయి. సో దాని తర్వాత మనకి మహారాష్ట్రలో అజంతా కొండలు, దాని తర్వాత మనకి హరిశ్చంద్ర పర్వతాలు, హరిశ్చంద్ర కొండలు మహారాష్ట్రలో ఉంటాయి. సో జార్ఖండ్లో ఉండే మనకి రాజ్మహల్ కొండలు. సో మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకోండి. గుజరాత్లో మనకి గిర్నార్ పర్వతాలు అనేవి ఉన్నాయి, గిర్నార్ కొండలు. దాని తర్వాత మనకి జార్ఖండ్లో రాజ్మహల్ కొండలు, మహారాష్ట్రలో అయితే అజంతా కొండలు. ఈ అజంతా కొండలకి దక్షిణంగా ఉండేవి మనకి హరిశ్చంద్ర పర్వతాలు. దాని తర్వాత మనకి సాత్పురా పర్వత శ్రేణిలో మనకి ఉత్తరాన ఇక్కడ మహాదేవ కొండలు అనేవి ఉంటాయి. అయితే మీకు ఇక్కడ కొన్ని నదుల గురించి కూడా క్లారిటీ ఉండాలి. సో అందులో ఫస్ట్ వన్ చూడండి. సో మనకి ఇక్కడ వింధ్యా పర్వత శ్రేణి అనేది ఉంటుంది. వింధ్యా పర్వత శ్రేణి, వింధ్యా పర్వత శ్రేణికి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి సాత్పురా పర్వత శ్రేణి. దాని తర్వాత మహారాష్ట్రలో మనకి అజంతా పర్వత శ్రేణి అనేది ఉంటుంది, అజంతా పర్వత శ్రేణి. దాని తర్వాత మనకి హరిశ్చంద్ర పర్వత శ్రేణి అనేది ఉంటుంది, హరిశ్చంద్ర మౌంటైన్ రేంజ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి ఒక 4 నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా మనకి ఇలా మనకి నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. సో నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. దాని తర్వాత సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా మనకి తపతి నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో దాని తర్వాత మనకి అజంతా హరిశ్చంద్ర పర్వతాల మధ్య గుండానే మనకి గోదావరి నది ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. సో గోదావరి నది సో ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇదేమో మనకి గోదావరి నది, సో ఇదేమో మనకి తపతి నది, సో ఇది మనకి నర్మదా నది. సో ఇప్పుడు మనకి వింధ్యా పర్వతాలు అనేవి మధ్యప్రదేశ్లోని, సాత్పురా పర్వతాలు కూడా మధ్యప్రదేశ్లో ఉంటాయి. దాని తర్వాత అజంతా పర్వతాలు, హరిశ్చంద్ర పర్వతాలు మహారాష్ట్రలో ఉన్నాయి. అయితే మనకి ఈ వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా నర్మదా నది మధ్యప్రదేశ్లో పుట్టి దాని తర్వాత మహారాష్ట్ర వచ్చి దాని తర్వాత గుజరాత్ గుండా అరేబియా సముద్రంలో కలుస్తుంది. దాని తర్వాత మనకి తపతీ నది కూడా మధ్యప్రదేశ్లో పుట్టి మహారాష్ట్ర గుండా వచ్చి ఇలా మనకి గుజరాత్లో గుండా అరేబియా సముద్రంలో కలుస్తుంది. దాని తర్వాత మన గోదావరి నది మహారాష్ట్రలో పుట్టి తెలంగాణ వచ్చి తెలంగాణ నుంచి ఈ ఛత్తీస్గఢ్ బార్డర్లో గుండా సో మనకి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి ఇక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే ఇప్పుడు ఎగ్జామ్లో వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా ప్రవహించే నది ఏంటి అంటే మనకి ఇక్కడ సో ఇది మనకి నర్మదా నది.
అదే మనకి నర్మదా నదికి ఉత్తరాన ఉండే పర్వత శ్రేణి అంటే వింధ్యా పర్వతాలు. అదే నర్మదా నదికి దక్షిణంగా ఉండే పర్వత శ్రేణి అంటే సాత్పురా పర్వతాలు. ఒకవేళ సాత్పురా పర్వతాలకి దక్షిణంగా ప్రవహిస్తున్న నది అంటే మనకి తపతి నది. అదే సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తున్న నది అన్న తపతి నది. అదే మనకి అజంతా పర్వతాలకి ఉత్తరాన ఉన్న నది అంటే మనకి తపతి నది. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా అడుగుతారో మ్యాప్ రిలేటెడ్గా చూసుకొని మీరు ఆన్సర్ పెట్టాలి. తర్వాత అజంతా హరిశ్చంద్ర పర్వతాల మధ్య గుండా ప్రవహిస్తున్న నది అంటే మనకి గోదావరి నది. సో ఇలా మనకి ఏ పర్వత శ్రేణుల మధ్య గుండా ఈ నదులు ఉన్నాయి అనేది కూడా మీరు క్లారిటీగా చూసుకోవాలి. సో ఇక్కడ మనం ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్లో పాట్కాయిబామ్, మిష్మి, మిరి, డాఫ్లా, అబోర్ కొండలు, దాని తర్వాత నాగాలాండ్లో నాగా కొండలు, మణిపూర్లో మణికొండలు, మిజోరాంలో మిజో లుషాయి కొండలు, మేఘాలయలో గారో, కాశీ, జయంతియా, త్రిపురలో త్రిపుర కొండలు, అస్సాంలో మికిర్ కొండలు. సో ఇవన్నీ కూడా మనకి పూర్వాంచల పర్వతాల్లో ఉండే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. అయితే మనకి ఎంటైర్ ఈ పూర్వాంచల పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరమే మనకి సారామతి అనే శిఖరం. సో అది మనకి ఎక్కడుంది అంటే నాగాలాండ్లో ఉంది. సో దాని తర్వాత మనం నేర్చుకున్నవి ఏంటి? రాజమహల్ కొండలు అయితే జార్ఖండ్లో ఉంటాయి, గుజరాత్లో ఉండేవి గిర్నార్ పర్వతాలు. ఈ సాత్పురా పర్వత శ్రేణికి ఉత్తరాన ఉండేదే ఇక్కడ మనకి మహాదేవ కొండలు, అజంతా కొండలు, హరిశ్చంద్ర కొండలు మనకి మహారాష్ట్రలో ఉంటాయి. సో ఇది మనకి సెకండ్ స్లైడ్లో మనం చూసిన ఇంపార్టెంట్ హిల్స్. సో దాని తర్వాత మనకి నీలగిరి పర్వతాలు ఎక్కడున్నాయి, అన్నామలై పర్వతాలు ఎక్కడుంటాయి, పళని కొండలు ఎక్కడున్నాయి, కార్డమం పర్వతాలు ఎక్కడున్నాయి చూసుకోవాలి. అందులో మనకి నీలగిరి పర్వతాలు అంటే మనకి సో ఈ ప్రాంతంలో ఉండేదే మనకి నీలగిరి పర్వతాలు. సో ఈ ప్రాంతంలో ట్రై జంక్షన్ ఉంది కదా, సో మనకి కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఎక్కువ ప్రాంతం మనకి తమిళనాడులో ఉంటాయి. సో ఇలా మనకి నీలగిరి పర్వతాలు అంటే మనకి సో తమిళనాడు రాష్ట్రం గుర్తు రావాలి. కర్ణాటక, కేరళ, తమిళనాడు, అందులో ఎక్కువ ప్రాంతం తమిళనాడులో ఉంటాయి. సో ఈ ప్రాంతంలో మనకి నీలగిరి పర్వతాలు అనేవి ఉన్నాయి. ఈ నీలగిరి పర్వతాల్లో ఉండే ఎత్తైన శిఖరమే దొడబెట్ట అనేది మనం ఆల్రెడీ చూసుకున్నాం నిన్న. సో దాని తర్వాత మనకి అన్నామలై పర్వతాలు. సో అన్నామలై పర్వతాలు ఈ కేరళ తమిళనాడు రాష్ట్రంలో మనకి ఈ ప్రాంతంలో అన్నామలై పర్వతాలు ఉంటాయి. ఈ అన్నామలై పర్వత శ్రేణి రెండు శాఖలుగా విడిపోతుంది. అలా మనకి ఇలా ఈశాన్యంగా ఉండేవే పళని కొండలు. ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో పళని కొండలు ఉంటాయి. ఈ పళని కొండలు మనకి తమిళనాడులో ఉంటాయి. సో అన్నామలై పర్వత శ్రేణి రెండు శాఖలుగా విడిపోతుంది. అదే మనకి పళని కొండలు అని కూడా పిలుస్తారు. సో ఇక్కడ మనకి ఈ అన్నామలై పర్వతాలకి తూర్పున ఉండే ఈ పర్వత శ్రేణి మనకి పళని కొండలు. సో దాని తర్వాత దక్షిణంగా మనకి అదే కేరళ తమిళనాడులో ఈ ప్రాంతంలో మనకి కార్డమం పర్వతాలు అనేవి ఉంటాయి. సో కార్డమం పర్వతాలు. సో మళ్ళీ ఒకసారి చూసుకోండి. సో ఫస్ట్ మనకి ఈ ప్రాంతంలో మనకి నీలగిరి పర్వతాలు. సో నీలగిరి పర్వతాలు.
సో దాని తర్వాత మనకి నీలగిరి పర్వతాల తర్వాత వచ్చేది మనకి అన్నామలై పర్వతాలు, కేరళ, తమిళనాడు. ఈ అన్నామలై పర్వతాలకి తూర్పున ఇక్కడ ఉండేదే పళని కొండలు. సో దాని తర్వాత అన్నామలై పర్వతాలకి దక్షిణంగా ఉండేవి కార్డమం పర్వతాలు. సో ఇవి కూడా మనకి కేరళ, తమిళనాడు ప్రాంతంలో ఉంటాయి. సో భారతదేశానికి అత్యంత దక్షిణంగా విస్తరించి ఉన్న పర్వతాలు ఏంటి అంటే మనకి ఈ కార్డమం పర్వతాలు. వీటిని మనం యాలకుల కొండలు అని పిలుస్తారు. సో ఇక్కడ మళ్ళీ నీలగిరి పర్వతాలు అన్నప్పుడు జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. సో నేను ఇక్కడ మీకు ఓన్లీ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కొండలు అన్నప్పుడు ఏ రాష్ట్రం, ఇప్పుడు నీలగిరి కొండలు అంటే తమిళనాడు, అన్నామలై పర్వతాలు అంటే కేరళ, అదే పళని కొండలు అంటే తమిళనాడు, కార్డమం పర్వతాలు అంటే మనకి సో కేరళ తమిళనాడు సరిహద్దుల్లో ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకి ఏమేమి ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి అనేది ఇక్కడ చూసుకోవాలి. సో దీని తర్వాత నెక్స్ట్ స్లైడ్ వచ్చేసరికి తమిళనాడులో మనకి జావేది కొండలు, శివరాయ కొండలు, పంచమలై కొండలు ఉంటాయి. సో ఎక్కడెక్కడ ఉంటాయనే చూసుకోండి. ఫస్ట్ వన్ మనకి నార్త్లో ఉండేది జావేది కొండలు. సో జావేది కొండలకి దక్షిణంగా ఉన్న కొండలు ఏంటి అని అడుగుతాడు. సో ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూసుకోవాలి, ఒక ఆర్డర్ ప్రకారం. సో మీరు ఎలా పడితే అలా గీసుకోకుండా మళ్ళీ పైన పంచమలై కొండలు అలా చూసుకోకూడదు. ఫస్ట్ మనకి నార్త్లోనే జావేది కొండలు ఉంటాయి. జావేది కొండలకి దక్షిణంగా ఉండేవి మనకి శివరాయ కొండలు. ఆ శివరాయ కొండలకి దక్షిణంగా ఉండేది మనకి పంచమలై కొండలు. ఆ పంచమలై కొండల తర్వాత ఉండేవి మనకి పళని కొండలు. ఆ పళని కొండలకి మనకి వెస్ట్లో ఉండేవి మనకి అన్నామలై పర్వతాలు. సో అన్నామలై పర్వతాలకి దక్షిణంగా ఉండేవి యాలుకుల కొండలు, కార్డమం పర్వతాలు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేవి నీలగిరి పర్వతాలు. ఓకేనా, ఇక్కడ ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఇవేమో జావేడి కొండలు, దాని తర్వాత మనకి శివరాయ కొండలు, శివరాయ కొండల తర్వాత మనకి పంచమలై కొండలు. సో దాని తర్వాత మనకి పళని కొండలు. ఆ పళని కొండలకి వెస్ట్లోనే మనకి అన్నామలై పర్వతాలు. సో అన్నామలై కొండలు, అన్నామలై కొండలకి దక్షిణాన మనకి కార్డమం పర్వతాలు. సో కార్డమం కొండలు, వాటిని యాలకుల కొండలు అని పిలుస్తారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి నీలగిరి పర్వతాలు. సో ఇవి మనకి ఈ కర్ణాటక, కేరళ తమిళనాడు బార్డర్లో ఉండే కొన్ని ఇంపార్టెంట్ హిల్స్. సో దీని తర్వాత మనం ఇది మనకి ఈ బుక్లో ఉండే, మన బుక్లో జీకే బుక్లో ఉండే మ్యాప్ పాయింటింగ్. సో ఇక్కడ మనకి గిర్నార్ పర్వతాలు ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో మన గిర్నార్ పర్వతాలు ఉన్నాయి. మహాదేవ కొండలు ఇక్కడ సాత్పురా పర్వతాలకి ఉత్తరాన, తూర్పున, దక్షిణ భాగాన మహాదేవ కొండలు ఉంటాయి. హరిశ్చంద్ర పర్వతాలు, అజంతా పర్వతాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. సో దాని తర్వాత బాబా బుడాన్ కొండలు మనకి కర్ణాటకలో ఉంటాయి. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ వెస్టర్న్ ఘాట్స్ అని చెప్పాం కదా, వెస్టర్న్ ఘాట్స్లో మనకి కర్ణాటకలో వాటిని బాబా బుడాన్ కొండలు అని పిలుస్తారు. దాని తర్వాత ఈ ప్రాంతంలో నీలగిరి పర్వతాలు, నీలగిరి పర్వతాలకి దక్షిణంగా అన్నామలై పర్వతాలు, దానికి దక్షిణంగా మనకి కార్డమం పర్వతాలు, ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి ఫస్ట్ జావేడి కొండలు, శవరాయ కొండలు, పంచమలయ కొండలు, పళని కొండలు ఉంటాయి. సో నేను ఇక్కడ మీకు ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పట్లేదు. మనకు ఆల్రెడీ బేసిక్ 50 GK టాపిక్స్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే 26 జిల్లాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారంలో నేను అక్కడ ఉండే తూర్పు కనుమల్లో ఉండే పర్వతాలు నూతన జిల్లాల ప్రకారం ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నాయి అనేది నేను ఇప్పుడు చెప్పిన కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ఇంతవరకు చూసుకుంటే ఒక ఏపీ వరకు నేను సపరేట్గా నేను ఏపీ రాష్ట్ర సమాచారం చెప్పేటప్పుడు అక్కడ చెప్తాను, ఓకేనా. సో ఏపీ అనేది ఇక్కడ మర్చిపోండి. సో దాని తర్వాత మనం ఇక్కడ నేర్చుకుంది ఏంటి? పాట్కాయబం, డాఫ్లా, మిష్మి, మిరి, అబోర్ హిల్స్. నాగాలాండ్లో నాగా, మణిపూర్లో మణికొండలు, మిజోరాంలో మిజోలు షాయి కొండలు, త్రిపురలో త్రిపుర కొండలు, మేఘాలయలో గారో, కాశీ, జయంతియా కొండలు, అస్సాంలో మనకి మికిరి పర్వతాలు, అదే మనకి జార్ఖండ్లో అయితే రాజ్మహల్ కొండలు. సో ఇలా మనకి ఓవరాల్గా హిల్స్ అన్నప్పుడు ఆ హిల్స్ అన్నప్పుడు అది ఏమేమి స్టేటు ఎక్కడెక్కడ ఉంది మ్యాప్ పాయింటింగ్లో ఒకసారి చూసుకుంటే మనకి ఐడియా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ టాపిక్లో హిల్స్ అనే టాపిక్ గురించి. సో దీనికి సంబంధించిన క్వశ్చన్ ఏంటంటే భారతదేశంలో అత్యంత దక్షిణంగా విస్తరించి ఉన్న పర్వత శ్రేణులు ఏంటి? నీలగిరి పర్వతాలు, పళని కొండలు, జావది కొండలు, యాలుకుల కొండలు. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరూ కూడా కామెంట్లో ఆన్సర్ చెప్పండి. సో దీని నెక్స్ట్ టాపిక్ మనం క్లాస్ నెంబర్ 26 చూద్దాం. సో టెంపుల్స్ అనే టాపిక్ వస్తుంది దీని తర్వాత టాపిక్. సో అది మనకి 18th topic, class number 26. Friends ఇంకా ఎవరికన్నా జనరల్ నాలెడ్జ్ బుక్ కావాలి అంటే మనకు ఆల్రెడీ థర్డ్ ఎడిషన్ 2023 అనేది చాలా మంది దగ్గర ఉంటుంది. సో మనకి బుక్ పైన 2024 ఉన్న థర్డ్ ఎడిషన్ ఉంటే మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో థర్డ్ ఎడిషన్ ఉన్నప్పుడు అదే ఉంటుంది, మళ్ళీ 2024 ఉన్న 2023 ఉన్న బుక్ అయితే సేమే ఉంటుంది. మీకు మళ్ళీ ఎడిషన్ చేంజ్ అయితేనే మళ్ళీ 2024 నవంబర్ డిసెంబర్లో మళ్ళీ కొత్త ఎడిషన్ వస్తుంది. సో అప్పటి వరకు మీకు థర్డ్ ఎడిషన్ ఉపయోగపడుతుంది. సో ఎవరికైనా కావాలి అంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దానికి సంబంధించిన అటువంటి లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇదే మనకి టాపిక్ ఇక్కడ. సో 25వ టాపికే భారతదేశంలో ముఖ్యమైన కొండలు, మనం ఇప్పుడు చెప్పుకున్న టాపిక్. సో బుక్లో కూడా మనకి యాజ్ it ఈస్గా ఇలాగే ఇన్ఫోగ్రాఫిక్స్ మల్టీ కలర్లో మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. Thank you.